హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తుంది మన ఛానల్. ఇక్కడ మనం చరిత్ర, యుద్ధ, వీరత్వం గురించి, సైనిక ఆయుధాల గురించి ఆసక్తికరమైన విషయాలు తెలుసుకుంటాం. ఈరోజు మనం మాట్లాడుకోబోతోంది భారత సైన్యంలోని ఒక శక్తివంతమైన ఆయుధం గురించి, బోఫోర్స్ FH-77B 155 mm howitzer. ఇది 1999 కార్గిల్ యుద్ధంలో గెలుపును సాధించడంలో కీలక పాత్ర పోషించింది. కాబట్టి వీడియోను ఎంజాయ్ చేయడానికి సిద్ధంగా ఉండండి. మీకు ఈ కంటెంట్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి కొత్త కొత్త వీడియోలో నోటిఫికేషన్స్ పొందడానికి. మరి ప్రారంభించేద్దాం. 1999లో కార్గిల్ యుద్ధం భారతదేశ చరిత్రలో ఒక సవాలుతో కూడిన అధ్యాయంగా నిలిచింది. పాకిస్తాన్ సైన్యం కాశ్మీర్లోని కార్గిల్ సెక్టార్లోని ఎత్తైన కొండలపై రహస్యంగా చొరబడి భారత సైనిక స్థావరాలపై ఆక్రమించింది. ఈ ప్రాంతం 8,000 అడుగులకు పైగా ఎత్తులో ఉండి రవాణా మరియు యుద్ధం చాలా కష్టతరంగా ఉండేది. అయితే భారత సైన్యం ఈ సవాళ్లను అధిగమించి బోఫోర్స్ FH-77B హౌట్జర్తో విజయం సాధించింది. బోఫోర్స్ FH-77B అనేది స్వీడన్లోని, I mean స్వీడన్లోని బోఫోర్స్ కంపెనీ తయారు చేసింది. 155 mm towed howitzer. దీన్ని 1986లో భారత సైన్యం కొనుగోలు చేసింది. అయితే ఈ డీల్లో అవినీతి ఆరోపణలు వచ్చాయి. దీన్ని బోఫోర్స్ స్కాండల్ అని పిలుస్తారు. ఈ వివాదం ఉన్నప్పటికీ కార్గిల్ యుద్ధంలో ఈ ఆయుధం తన సామర్థ్యాన్ని నిరూపించింది. ఈ హౌట్జర్లో 39 calibre barrel, Mercedes Benz ఇంజిన్తో ఆధారిత యాక్సిలర్ పవర్ యూనిట్ APU ఉన్నాయి. ఇది చిన్న దూరాలను స్వయంగా కదలడానికి సహాయపడుతుంది. దీని వేగం గంటకు 8 కిలోమీటర్లు మరియు టోయింగ్ స్పీడ్ గంటకు 70 కిలోమీటర్ల వరకు ఉంటుంది. దీని క్యాలిబర్ 155 mm per 39 caliber ఉంటుంది. దీని ఫైరింగ్ రేటు గరిష్టంగా నిమిషానికి 10 రౌండ్లు ఉంటుంది. దీని రేంజ్ స్టాండర్డ్ షెల్ఫ్లో 24 కిలోమీటర్లు, ఎక్స్పాండెడ్ రేంజ్లో షెల్ఫ్ 30 కిలోమీటర్లు ఉంటుంది. దీని traverse 160, I mean 60 degrees ఉంటుంది. Ammunition NATO standard 155 mm shell base bleed మరియు హై ఎక్స్ప్లోజివ్ షెల్స్ ఉంటాయి. దీని మొబిలిటీ ఏపీయుతో స్వయంగా కదలగలుగుతుంది. హైడ్రాలిక్ క్రేన్తో లోడింగ్ సులభం అవుతుంది. ఈ హౌట్జర్ హైడ్రాలిక్ సిస్టమ్స్ మరియు ఆటోమేటెడ్ లోడింగ్తో అత్యంత ఆధునికరంగా ఉంటుంది. ఇది యుద్ధ భూమిలో వేగవంతమైన ఆపరేషన్కి సహాయపడుతుంది. కార్గిల్ యుద్ధంలో పాకిస్తాన్ సైనికులు ఎత్తైన కొండలపై స్థానాలను ఆక్రమించారు. ఇవి భారత సైన్యం యొక్క సరఫరా మార్గాలను నియంత్రించాయి. ఈ పరిస్థితుల్లో బోఫోర్స్ FH-77B ఒక గేమ్ చేంజర్గా నిలిచింది.
దీని ప్రధాన బలాలు చూసుకుంటే, దీని ఖచ్చితత్వం. బోఫోర్స్ డైరెక్ట్ ఫైర్ మోడ్లో ఉపయోగించబడింది. దీనిలో దాదాపు 90 డిగ్రీల కోణంలో శత్రు స్థావరాలను లక్ష్యం చేసింది. ఇది పాకిస్తాన్ బంకర్లను ఖచ్చితంగా ధ్వంసం చేసింది. వేగవంతమైన ఫైరింగ్, 12 సెకండ్లలో మూడు రౌండ్ల వేగం కాల్చగల సామర్థ్యం శత్రువును ఆశ్చర్యపరిచింది. ఈ వేగం భారత సైన్యులకు ఆధిక్యతను ఇచ్చింది. దీని మొబిలిటీ చూసుకుంటే, బోఫోర్స్ గన్ ఫైర్ చేసిన తర్వాత వేగంగా స్థానం మార్చగలిగాయి. దీనివల్ల పాకిస్తాన్ కౌంటర్ ఫైర్ నుంచి తప్పించుకున్నాయి. మనోబల ప్రభావం. బోఫోర్స్ షెల్స్ యొక్క భీకరమైన శక్తి పాకిస్తాన్ సైనికుల మనోబలాన్ని దెబ్బతీసింది. రేడియో ఇంటర్ఫో వారు అగ్నివర్షం కురుస్తుంది అని విలపించారు. టోలోలింగ్ బ్యాటిల్ జూన్ 12, 1999న 108 medium range ment I mean regiment Bofors guns direct fire మోడ్లో టోలోలింగ్ కాంప్లెక్స్ పై బాంబు దాడి చేశాయి. ఇది భారత సైన్యానికి మొదటి పెద్ద విజయాన్ని అందించింది. టైగర్ హిల్ జూలై 3, 1999న బోఫోర్స్ గన్స్ టైగర్ హిల్ పై భారీ బాంబు దాడి చేశాయి. ఇది ఆపరేషన్ విజయ్లో కీలకమైన విజయంగా నిలిచింది. డమ్మీ బోఫోర్స్ వ్యూహం. భారత సైనికులు చెక్క పలకలు మరియు ఖాళీ డబ్బాలతో డమ్మీ బోఫోర్స్ గన్ను తయారు చేసి పాకిస్తాన్ ఆర్మీలను మోసం చేశారు. దీనివల్ల శత్రువు విలువైన షెల్ను వృధా చేసింది. యుద్ధ సమయంలో బోఫోర్స్ గన్స్ షెల్స్ కొరతను ఎదుర్కొన్నాయి. బోఫోర్స్ స్కాండల్ కారణంగా స్వీడన్తో వ్యాపారం నిషేధించబడడంతో స్పేర్ పార్ట్స్ సమస్య కూడా ఉంది. అయినప్పటికీ భారత్లోని బాబా కళ్యాణి నేతృత్వంలో భారత్ బోఫోర్స్ లిమిటెడ్ 1,00,000 షెల్స్ని తయారు చేసి ఈ సమస్యను పరిష్కరించింది. ఇజ్రాయెల్ కూడా కొంతమేరకు షెల్ఫ్ సరఫరా చేసింది. కార్గిల్ యుద్ధంలో బోఫోర్స్ FH-77B howitzer భారత సైన్యం యొక్క ఆర్టిలరీ శక్తిని ప్రపంచానికి చాటింది. దీని ఖచ్చితత్వం, వేగం మరియు మొబిలిటీ ఆధునిక యుద్ధంలో ఆర్టిలరీ యొక్క ప్రాముఖ్యతను నొక్కి చెప్పాయి. ఈ యుద్ధం తర్వాత బోఫోర్స్ గన్స్ అప్గ్రేడ్ చేయబడ్డాయి మరియు ఇప్పటికీ అవి భారత సైన్యంలో కీలక ఆస్తిగా ఉన్నాయి. ఈ ఆయుధం ఒక వివాదాస్పద డీల్ నుంచి ఒక యుద్ధ వీరుడిగా మారిన కథ భారత సైన్యం యొక్క సంకల్పాన్ని మరియు సామర్థ్యాన్ని ప్రతిబింబిస్తుంది. సో ఇది బోఫోర్స్ FH-77B howitzer మరియు కార్గిల్ యుద్ధంలో దాని అద్భుతమైన పాత్ర గురించి తెలుసుకున్నాం. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. కామెంట్స్లో మీ అభిప్రాయాలు తెలియజేయండి. ఇలాంటి ఆసక్తికరమైన వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. మళ్ళీ కొత్త వీడియోతో మళ్ళీ కలుస్తాం. అప్పటి వరకు బాయ్ బాయ్, జై హింద్.